నమస్తే అండి, Manainti Thotaకు స్వాగతం. నా పేరు ఝాన్సీ. ఈరోజు మన గార్డెన్లో దొండపాదులు, తర్వాత కాకర, బీర వీటికి ఫ్రూట్ ఫ్లై వస్తున్నాయండి. అవి కాయలు కుట్టేస్తున్నాయి. అవి కాయలు కుట్టేసి మనకి కాయలు పాడైపోతున్నాయండి. మనకి ఈల్డింగ్ మన చేతికి రాదు. అవి అవి ఫ్రూట్ ఫ్లై కుట్టకుండా ఈ పా దొండకాయలని, కాకరకాయలని, బీరకాయలని ఎలా సేవ్ చేసుకోవాలో మీకు మనకు మిద్దె తోటలో ఉన్న వాళ్ళకి ఈ fruit fly traps ఎలా అరేంజ్ చేసుకోవాలో పందిరి కింద మీకు చే చూపిస్తాను రండి. ఇది ఫ్రూట్ ఫ్లైస్ కోసం అండి. ఇట్లా రాకుండా వాటికి నేను ఇలాగా బాటిల్స్ రెడీ చేశాను. ఈ బాటిల్స్ని ఇలా సై ఇలా సెంటర్ కోసేసాను. కోసేసి ఇక్కడ ఇక్కడ హోల్స్ పెట్టా. సేమ్ ఇటు కూడా ఒక రెండు హోల్స్ పెట్టాను. అటు ఇటు కూడా హోల్స్ పెట్టి ఇట్లాగా ఇలా వైర్లు కట్టాను అనమాట. ఇట్లా వైర్లు కట్టి నేను ఈ బాటిల్కి ఇట్లాగా ఇక్కడ పందిరికి ఇలా కడతాను అనమాట. ఇట్లాగా ఇట్లా పందిరికి కడితే మనకి ఫ్రూట్ ఫ్లైస్ ఆకర్ష చెందుతాయని ఈ విధంగా నేను ఫ్రూట్ ఫ్లైస్ కోసం ఈ విధంగా బుట్టలు రెడీ చేశాను. చూసారు కదా. అట్లాగే వేరొక బాటిల్ కూడా రెడీ చేశాను, అది కూడా చూపిస్తాను. ఇది కూడా అండి మనకి స్ప్రైట్ బాటిల్ అండి. ఇది ఈ స్ప్రైట్ బాటిల్కి నేను చూసారా ఎట్లా కట్ చేశాను. ఈ విధంగా మూత ఓపెన్ అయ్యేటట్టు కట్ చేశాను. ఎట్లాగంటే ఇట్లా యూ షేప్లో కట్ చేశాను. ఇటువైపు కట్ చేయలేదు నేను. ఇది కట్ చేయకుండా ఇది ఓపెన్గా ఉండాలని ఇట్లాగా ఇలా కట్ చేశాను. ఇట్లా కట్ చేసిన తర్వాత నేను ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి ఇలా హోల్స్ పెట్టాను. ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి హోల్స్ పెట్టా. తర్వాత ఇక్కడ ఇక్కడ హోల్స్ పెట్టా. దీనికి నేను ఇలాగా తాళ్ళు కట్టుకున్నాను అనమాట. ఇట్లాగా దీనికి కూడా ఇట్లాగా తాళ్ళు కట్టా. ఈ విధంగా ఇలా కట్టి మనం ఇట్లాగా ఏలాడదీయచ్చు. మనం ఇట్లా ఏలాడదీస్తే మనకి ఇది ఫ్రూట్ ఫ్లైస్ వస్తే మనకి దీంట్లో పడి ఎగరకుండా ఈ మూత అడ్డుపడుతుంది అనమాట. ఆ ఫ్లై దీంట్లో ఈ వాసనకి, ఈ లిక్విడ్ వాసనకి వచ్చేసి ఈ కన్నం ఈ ఈ ప్లేస్ ఉంది కదా, ఈ ప్లేస్ ద్వారా లోప పడిపోయి పైకి ఎగరకుండా ఇది ఆ ఏంటి ఈ పైన మీ కటింగ్ చేశానుగా, ఇది ఉపయోగపడుతుంది. దానికేమో ఆ విధంగా రెడీ చేస్తా. ఈ విధంగా ఫ్రూట్ ఫ్లైస్ కోసం ఇట్లాగా fruit fly traps ఇలా రెడీ చేయడం జరిగింది. ఇవి ఇలాగా దొండకాయలకు కూడా ఈ ఫ్రూట్ ఫ్లై వచ్చి కుడుతుంది. ఆ ఉద్దేశంతో నేను ఇట్లాగా ఇలా కట్టాను.
ఇంకా పైకి ఉండాలంట.
అది ఈ దొండపాదుకి నాకు కాయలకి కుట్టేస్తుందండి.
సరిపోయిందా?
చూసారా, ఈ పందిరికి దొండపాదు పందిరి ఉంది కదా అంత పైన, ఇక్కడ కూడా నాకు దొండకాయలకి ఫ్రూట్ ఫ్లైస్ కుట్టేస్తున్నాయండి. అవి కుట్టకుండా నేను ఇట్లాగా ట్రాప్స్ అరేంజ్ చేస్తున్నాను. బాటిల్స్ ఇలా కట్ చేసి ఈ విధంగా నేను దీంట్లో లిక్విడ్ పోస్తాను. ఆ ఏ లిక్విడ్ పోస్తానో మీకు చూపిస్తాను. ఈ విధంగా కట్టి కట్టడం వల్ల నాకు ఈ ఫ్రూట్ ఫ్లైట్స్ దీంట్లో వచ్చి పడతాయన్న ఉద్దేశంతో నేను చేశాను. ఇట్లాగే వేరే చోటన వేరే బాటిల్ కూడా అరేంజ్ చేస్తాను.
ఇవి ఎల్లో కలర్ స్టిప్పీ ప్యాడ్స్ అండి. ఇవి కూడా గమ్ ప్యాడ్స్. మనం ఈ మొక్కలకి మనకి ఎరువుల షాపులో దొరుకుతాయండి. ఇదిగోండి, ఇలా గమ్ము ఉంటుంది. ఈ ప్లే ఇలా తీస్తే ఇలా గమ్ము వస్తుందన్నమాట. ఈ గమ్ము ఇదంతా గమ్ము అన్నమాట. పట్టుకుంటే గమ్ము వస్తుంది. ఈ ఈ గమ్ముకి మనకి ఆ ఫ్రూట్ ప్లేస్ అంటుకుపోతాయి. నా దగ్గర ఇవి ఉన్నాయి, చూపిస్తాను. ఇది ఒకటి ఓపెన్ చేస్తాను. చూసారు కదా, ఇది ఇది రెండుగా ఇచ్చారు మనకి. ఇలా విడదీసుకుంటే ఇదంతా మనకి గమ్ము వస్తుంది అన్నమాట. ఈ గమ్ము వస్తుంది. తర్వాత పాదుకి కట్టాలంటే మనం ఏం చేయాలంటే ఇక్కడ రెండు హోల్స్ ఉన్నాయండి. ఇక్కడ ఇందాక తాళ్ళు కట్టినట్టు ఇలా కట్టేసి మనం ఈ పందిరికి ఇట్లా కట్టేసి అనుకోండి, ఈ ఫ్రూట్ ఫ్లైస్ ఎగురుకుంటూ వచ్చి దీనికి అతుక్కుపోతాయి. ఈ అతుక్కుపోవడం వల్ల మళ్ళీ లేవు. దానివల్ల మనం ఆ విధంగా ఫ్రూట్ ఫ్లైస్ని మనం నివారించవచ్చు అనమాట. ఈ ఈ ఎల్లో స్టిక్ ప్యాడ్స్, ఇవి గమ్ ప్యాడ్స్ అంటారు, ఎల్లో గమ్ ప్యాడ్స్ అని. వీటి వీటి ద్వారా కూడా మనం ఫ్రూట్ ఫ్లైస్ని అరికట్టచ్చు. అలాగే బాటిల్లో మనం లిక్విడ్ వేయడం వల్ల అవి కూడా ఆ వాసనకి స్మెల్కి ఆకర్ష ఆకర్షితమై అవి కూడా వచ్చి దాంట్లో పడిపోతాయి అనమాట. ఈ విధంగా మనం గమ్ ప్యాడ్స్ ద్వారా, తర్వాత బాటిల్స్ని ఆ విధంగా చేయడం ద్వారా మన ఫ్రూట్ ఫ్లైస్ని మనం అరికట్టడానికి ఇలాగా మంచి అవకాశాలు ఉన్నాయి మనకి. ఇట్లాగా రకరకాలు ఉన్నాయని ఏదైతే అది ఉపయోగించుకోవచ్చు. ఇదండి బనానా ఫెర్టిలైజర్. నేను కొద్దిగా తీసుకుంటున్నా. ఈ బనానా ఫెర్టిలైజర్ కూడా మనకి ఇది అరటిపళ్ళుతో చేసింది కదా, బెల్లం అరటిపళ్ళుతో. ఈ వాసనకి ఈ ఫ్రూట్ ఫ్లైస్ చక్కగా వచ్చేస్తాయి అన్నమాట, బుట్టలోకి పడిపోతాయి. అవి వాసనకే ఇవి వచ్చేస్తాయి. అట్లాగే బెల్లం వాటర్ ఎట్లాగా మనం ఫ్రూట్స్తో చేసింది ఏదో తీపి వాసన ఏది ఉంటే అది దానికి వస్తాయి. ఇట్లాగా దీంట్లో ఈ బనానా ఫెర్టిలైజర్తో చేసింది చూసారు కదా. ఈ బుట్ట ఇది కట్టాను కదా బాటిల్, ఈ బాటిల్ ఇక్కడ కట్టి నేను ఈ వాటర్ని నేను ఇప్పుడు ఈ బాటిల్లో వేస్తున్నాను. ఇలాగా కొంతవరకు వేసుకున్నానండి. ఇప్పుడు ఈ వాసనకి అనమాట, ఈ వాసనకి ఈ ఫ్రూట్ ఫ్లైస్ అన్నీ దీంట్లో వాసన పడిపోతాయి, ఇంకా ఈ వాటర్లో పడిపోయి ఇంకా లేవన్నమాట. ఈ విధంగా మనం ఈ పద్ధతి ద్వారా మనం ఫ్రూట్ ఫ్లైస్ని నివారించవచ్చు అనమాట. బాటిల్ ఇలా మూత తీసి ఉంచాను కదా, ఈ మూత కొద్దిగా ఓపెన్ చేసి నేను ఇప్పుడు ఈ లిక్విడ్ని దీంట్లో వేసేస్తున్నాను. ఇలా వేసి ఉంచడం, ఇలా ఇలా ఉంచడం వలన ఇప్పుడు ఇక్కడ హోల్ ఉంది కదండి, ఈ వాసనకి ఈ హోల్ ద్వారా దీంట్లో వాటర్లో పడిపోయి ఇంకా లేవు. ఇటు మూత పెట్టేసాను, ఇటు ఇటు ఓపెన్ లేదు, ఇటు ఓపెన్ లేదు, మధ్యలో ఈ ఈ హోల్లోంచి దాంట్లో పడిపోతాయి అనమాట. ఆ విధంగా ఇది రెండోది, ఈ విధంగా రెండో బాటిల్ ఈ విధంగా పెట్టాను. ఇది చూసారా, ఇది ఎల్లో ఎల్లో ట్రిప్ ప్యాడ్స్. ఇవి నేను ఎలా కట్టాను అనమాట, ఇక్కడ కర్ర కట్టేశాను. ఇప్పుడు దీనికి ఉన్న ఒక పేపర్ ఉంటుంది కదా, ఈ పేపర్ని నేను ఈ విధంగా తీసేస్తున్నాను. ఈ పేపర్ని ఇలా తీసేస్తే మనకి ఈ ప్యాడ్ ఇదంతా గమ్ అనమాట. ఇదంతా గమ్ ఉంటుంది. ఇటు అటు కూడా పేపర్ ఉంటుందండి. ఇటు అటు కూడా పేపర్ ఉంటుంది. ఈ పేపర్ని మనం ఇలా తీసేసుకొని మనం ఇలా ఉంచామనుకోండి, ఆ అటు ఇటు కూడా మనకి పడతాయి. ఇప్పుడు కాకరకాయ ఉంది కదా, ఈ కాకరకాయ కోసం మనకి ఇది ఫ్రూట్ ఫ్లై వస్తుంది. ఆ విధంగా కుట్టకుండా దగ్గరలోనే పెట్టుకున్నాం అనుకోండి, ఇది ఎగిరేటప్పుడు దీనికి అంటుకుపోద్ది అనమాట. ఆ విధంగా ఎల్లో గమ్ ప్యాడ్స్ మనకి ఉపయోగపడతాయి. తర్వాత ఈ బీరతీగ ఉంది కదండి, ఈ బీరతీగకి చాలా పిందులు పడ్డాయి. చాలా పిందులు పడి ఒకవేళ ఫ్రూట్ ప్లేస్ వచ్చి కాకర తర్వాత దొండ ఇవన్నీ కొరికేస్తుంది కదా అని చెప్పి నేను ఏం చేశానంటే, ఈ బీరకాయలు అండి, దీంట్లో బీరకాయ ఉంది, ఈ బీరకాయలకి ఇలా కవర్ తొడిగాను. ఈ చూపిస్తున్నాను చూడండి, ఈ కవర్ని ఓపెన్ చేసి చూపిస్తాను. ఎందుకు తొడిగానంటే ఈ ఫ్రూట్ ఫ్లైస్ ఈ బీరని చక్కగా కుట్టేసి అనుకోండి, మనకి ఈ బీరకాయ మనకి దక్కదు. ఇదిగో చూసారా ఎంత చక్కగా ఉందో, లోపల ఉండడం వల్ల ఉంది. ఈ కవర్ కూడా ఎలా ఉంది చూడండి. కవర్ యొక్క ప్రత్యేకత చాలా పల్చగా ఉంటుందండి. ఇది ఇలా పల్చగా ఉంటుంది. ఇది ఈ పల్చని కవర్లు అనమాట మనకి మార్కెట్లో దొరుకుతాయి. ఇవి కాయకి ఇలాగా ఇలా కాయకి ఇలాగ తొడిగేస్తే చిన్నగా ఉన్నప్పుడే తొడిగేసాం అనుకోండి, చక్కగా దీంట్లో పెద్ద అవుద్ది. దీని ఈ ఈ పల్చగా ఉండడం వలన గాలి చక్కగా వెళ్తుంది, మనకి ఆవిరిలాగా ఉండదు. మామూలుగా ప్లాస్టిక్ కవర్స్ ఉంటాయి చూసా, అవి కాకుండా ఇలాంటి కవర్లు ఉపయోగించడం వలన మనకి కా కాయ చక్కగా ఎదుగుతుంది అనమాట దీంట్లో ఉండంగా. అందువల్ల ఇది ఒకటి, ఇది కూడా చూపిస్తానండి. ఇంకోటి కూడా కట్టాను ఇదే పాదుకి. ఇదిగోండి చూసారా ఎంత చక్కగా వచ్చింది. ఈ కాయ కూడా మంచిగా రెడీ అయింది, రెడీ అయిపోయింది అనమాట. ఇలాంటప్పుడు మనం మన ఫ్రూట్ ఫ్లైస్ నుంచి మనం ఈ విధంగా బీరకాయలు కానీ ఆనపకాయలు కూడా కట్టుకోవచ్చండి. ఈ పెద్ద పెద్ద కవర్స్ ఇవి ఈ విధంగా మనం కట్టుకోవచ్చు. కాకరకాయలు అంటే మనం ఏం చేయలేము అవి, అందుకే దానికి అవి బాటిల్స్ అరేంజ్ చేశాను. వీటికి మాత్రం బీరకాయ ఆనప వాటికి మాత్రం ఇలాగా కవర్లు తొడగచ్చు. నేను ఇప్పుడు వీటిని హార్వెస్ట్ చేస్తాను. ఇదిగోండి ఈ బీరకాయని ఇప్పుడు నేను హార్వెస్ట్ చేసేస్తున్నా.
కర్ర మొక్కలు.
ఇదిగోండి ఈ కాయ మనం ఫ్రూట్ ఫ్లైస్ నుంచి రక్షించుకునే కాయ అనమాట ఇది. ఈ విధంగా నేను రెండు కాయలు, ఇందాక ఒక కాయ కోసాను కదా, ఇలా మూడు కాయలు మనం చక్కగా కాపాడుకున్నాం ఈ ఫ్రూట్ ఫ్లైస్ నుంచి. ఈ ఫ్రూట్ ఫ్లై నివారించడం కోసం మనకు ఆన్లైన్లో లింగాకర్షక బుట్టలన్నీ ఉంటాయండి, వాటిని కూడా ఉపయోగించవచ్చు. అవి చాలా తక్కువ రేట్లో దొరుకుతాయంట. నేను అవి కొనలేదండి. నాకు అందుబాటులో ఉన్న బాటిల్స్ని నేను ఈ విధంగా నేను కవ కట్ చేసుకుని దాంట్లో బనానా ఫెర్టిలైజర్ అండి, మనం తయారు చేసుకుంటాం కదా ఇంట్లో మొక్కల కోసమని, ఆ విధంగా మన తీపిగా బెల్లం వేస్తాం కదా, ఆ తీపి వాసనకి, ఆ పండు యొక్క తీపి వాసనకి అవి ఫ్రూట్ ఫ్లైస్ ఆ బాటిల్లో పడతాయనే ఉద్దేశంతో నేను వేశాను. అవి పర్మనెంట్గా నేను ఈ విధంగా చేశానండి. అంతేకాక ఎల్లో గమ్ ప్యాడ్స్ అవి కూడా ఈ ఫ్రూట్ ఫ్లైకి మనకి చాలా బాగా ఉపయోగపడతాయి. నీకు నేను ప్ర ప్రతి సంవత్సరం అదే వేస్తాను. ఈ వర్షాకాలంలో ఎక్కువ ఫ్రూట్ ఫ్లై వస్తుందండి, అది ఈవినింగ్ టైంలో బాగా వస్తాయి. ఆ టైంలో మనకి ఈ గమ్ ప్యాడ్స్ వలన మనకి చాలా ఉపయోగాలు ఉంటాయి. దానికి అంటుకుపోయి మనకి అవి అప్పుడు చనిపోతాయి కాబట్టి మనం ఆ విధంగా గమ్ ప్యాడ్స్ ఉపయోగించుకున్నాను. నా మిద్దె తోటలో ఈ ఫ్రూట్ ఫ్లై కుట్టిన పళ్ళని మీకు చూపిస్తాను చూడండి. ఈ దొండకాయ ఉంది కదండి, ఈ దొండకాయ చూసారు ఇక్కడ కుట్టేసిందండి. ఈ కుట్టేసి అంటే ఇది ఎందుకు పనికిరాదు ఇంక ఇది. అట్లాగే ఇది ఒక దొండకాయ చూసారా, హోల్ పెట్టేసింది. హోల్ పెట్టి దాంట్లో ఎగ్స్ని పంపిస్తుందన్నమాట. దాని యొక్క పిల్లలు రెడీ అయిపోతాయి. ఫ్రూట్ ఫ్లైకి సంబంధించిన పురుగులన్నీ దీంట్లో ఉంటాయన్నమాట. ఈ కాయ మన ఎందుకు పనికిరాదు. అట్లాగే ఇట్లాగా చిన్న పిందిగా ఉన్నప్పుడే ఇట్లా కొరికేయడం వల్ల పాడైపోతాయి. ఈ విధంగా చేస్తుంది. అట్లాగే కాకరకు చూడండి, కాకరకు కూడా ఇలా కుట్టేసింది. ఇలా కుట్టేయడం వల్ల ఈ కాయ మనకి వేస్ట్ అయిపోద్ది అన్నమాట. మనకి ఎందుకు పనికిరాదు, దీంట్లో బాగా పురుగులు రెడీ అయిపోతాయి. నాకు ఈ విధంగా నాకు మొన్నటిదాకా లేవు, ఇప్పుడు వస్తున్నాయని చెప్పి నేను ఈ విధంగా రెడీ చేసా. ఇట్లాగా ఫ్రూట్ ఫ్లైస్ని నివారించడానికి ఇవి ఇట్లాగా చేసుకోవాలి. మనం బాటిల్స్ రెడీ చేసుకోవాలి. పాదుల కోసమని ఆ బాటిల్స్ రెడీ చేశానండి. బీరకాయలకి మన నేను కవర్స్ నేను తొడిగేశాను కదా, ఆ విధంగా నేను బీరకాయల్ని ఆనపకాయల్ని ఆ విధంగా సేవ్ చేసుకుందాం అన్న ఉద్దేశంతో ఆ కవర్స్ని నేను తొడిగాను. ఆ విధంగా నాకు బీరకాయలు సేవ్ అయినాయి. అవి క్లాత్ కవర్లు అండి. ఆ క్లాత్ కవర్లు చాలా పలచగా ఉంటాయి. మనకి కాయ ఎదగడానికి మనకి గాలి గాలి బాగానే ఉంటుంది. ఆ ఫ్రూట్ ఫ్లై కుట్టడానికి మాత్రం మనకి ఛాన్స్ ఉండదు. అది అది క్లాత్ కవర్ కాబట్టి మనకి కన్నాలు ఎక్కడ ఉండవు, మొత్తం దగ్గర దగ్గరగా ఉంటుంది కాబట్టి. అయితే కాయకి మాత్రం కాస్త గాలి రావాలనే ఉద్దేశంతో ఆ పల్చని క్లాత్ కవర్లు నేను కొన్నాను. అవి తీసుకొని నేను ఈ ఈ విధంగా నేను ఫ్రూట్ ఫ్లైస్కి కుట్టకుండా బీరకాయల్ని ఆ విధంగా రక్షించుకున్నాను. చూసారు కదా, మీకు ఈ వీడియో మీకు fruit fly traps ఏ విధంగా అరేంజ్ చేశానో, మన గార్డెన్లో ఈ విధంగా అరేంజ్ చేసుకుంటే మనం ఆ ఫ్రూట్ ఫ్లైస్ని నివారించవచ్చు. ఈ విధంగా నేను అరేంజ్ చేసుకుని నా నా యొక్క కూరగాయల్ని ఈ విధంగా ఫ్రూట్ ఫ్లై నుంచి నేను కాపాడుకుంటున్నాను. మీరు కూడా ఆ విధంగా చేసుకుని మీ కూరగాయల్ని మీరు సేవ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియో కనుక మొదటిసారి చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ పై క్లిక్ చేయండి. అంతేకాక మరిన్ని వీడియోల కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks అండి.